Welcome to my channel Kusumas Kitchen. ఈరోజు కుసుమాస్ కిచెన్లో టేస్ట్ అయినటువంటి సైడ్ డిష్లా చేసుకునేటువంటి అరటికాయ వేపుడు చూపించబోతున్నా. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ చక్కగా క్రిస్పీగా చేసుకుని చాలా బాగుంటుంది. చూడండి, ముందుగా అరటికాయని ఈ తొక్క తీసేసుకుని నీళ్ళల్లోకి కట్ చేసి వేసుకోండి. మరీ సన్నగా కాకుండా లావుగా కాకుండా ఈ విధంగా కట్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని అరటికాయ వేపుడికి వేపడానికి కావాల్సినంత ఆయిల్ వేసుకుందాం. చూడండి, ఆ మాత్రం ఆయిల్ ఉండాలన్నమాట. ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది. దీంట్లోకి మనం కట్ చేసి ఉంచుకున్నటువంటి అరటికాయ ముక్కలను వేసేద్దాం. ఒక 2 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఈ విధంగా వేగనిచ్చి తర్వాత మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మధ్యలో మనం మూత తీసుకుని ఈ విధంగా కలుపుకుంటూ వేపుకోవాలి. చూసారు కదా, చక్కగా గోల్డెన్ కలర్లోకి వచ్చేసింది. ఈ విధంగా వేగితేనే అరటికాయలు చక్కగా క్రిస్పీగా ఉంటాయన్నమాట. ఇప్పుడు తగినంత సాల్ట్, పసుపు, కారం వేసేద్దాం. చూసారా ఫ్రెండ్స్, చక్కగా ఈజీగా చేసుకోవచ్చు అరటికాయ వేపుడు. ఈ విధంగా చేసుకుంటే మనం సైడ్ డిష్గా పప్పుచారు, రసం పెట్టుకుని దాంట్లోకి ఈ అరటికాయ వేపుడు చేసుకుని తింటే కనుక చాలా రుచిగా ఉంటుంది. ముఖ్యంగా చిన్నపిల్లలకి చాలా ఇష్టంగా తింటారన్నమాట ఈ విధంగా చేస్తే కనుక. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. టేస్ట్ ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో తెలియపరచండి. చూసారు కదా, మరి మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, ఈ వీడియోని షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, మీ వాళ్ళందరికీ షేర్ చేసి ఈ ఛానల్ మీకు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.